ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. ఇప్పుడు వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 28వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 28వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే ఇశ్రాయేలీలు యూదావారు చేసినటువంటి పాపం వలన వారికి కలిగిన శ్రమ. ఇంతవరకు మనం 10 వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. 10 వచనాల వరకు 11వ వచనం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. 11వ వచనం నుంచి 13వ వచనం వరకు మనం చూస్తే చదువుతాను ఒకసారి. నిజమే, అలసిన వారికి నెమ్మది కలుగజేయుడి, ఇదే నెమ్మది, ఇదే విశ్రాంతి అని చెప్పినవాడు నత్తివారి పెదవుల చేతను అన్య భాషతోనూ ఈ జనులతో మాట్లాడుచున్నాడు. అయినను వారు విననొల్లనైరి. కావున వారు వెళ్ళి వెనుకకు మొగ్గి విరుగబడి చిక్కబడి పట్టబడినట్లు ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యము మీకు వచ్చును. అలసిన వారికి నెమ్మది కలగజేయండి, ఇదే నెమ్మది, ఇదే విశ్రాంతి అని దేవుడు వారికి ప్రకటించాడు. ఆయనే ఇప్పుడు నత్తివారి పెదవుల చేత అన్య భాషలతో మాట్లాడుతూ ఉన్నాడు. అన్య భాషలు మాట్లాడే జనుల ద్వారా మాట్లాడుతున్నాడు. విశ్రమ స్థలాన్ని ప్రకటించినటువంటి యెషయా ఇప్పుడు అన్య భాష, అదే అష్షూరు వారి భాషతో, ఆ భాష మాట్లాడు ప్రజలతో మాట్లాడిస్తున్నాడు. చెరకు అప్పగించబడినప్పుడు అన్య భాష గల జనుల మధ్యలోనే వారుండి వారు ఆ భాష మాట్లాడవలసి వచ్చింది. దానికంటే ముందు సూచనగా దేవుడు అన్యులతో కూడా మాట్లాడాడు. అన్యులతో కూడా మాట్లాడాడు. యెషయా గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనం. ఎల్యాకీము, షెబ్నా, యోవాహు అనువారు చిత్తగించుము, నీ దాసులమైన మాకు సిరియా భాష తెలియను గనుక దానితో మాట్లాడు. ప్రాకారం మీదనున్న ప్రజల వినికిడిలో యూదుల భాషతో మాట్లాడకుమని రబ్షాకేతో అనగా, ఇక్కడ అష్షూరు రాజు యూదా వారి మీదకి దండెత్తి వచ్చాడు. ఆ యూదా వారి మీదకి దండెత్తి వచ్చినప్పుడు యూదా వారు కోటలో బంధించబడి ఉన్నారు. ఈ రబ్షాకే అనేవాడు వచ్చి ప్రజలందరూ వినేటట్లుగా యూదా భాషతో, మీరు ఎవరు నమ్ముకున్నారు? మీరు హిజ్కియాను నమ్ముకున్నారు. హిజ్కియా మా చేతిలోంచి మిమ్మల్ని విడిపించగలడా? ఇదిగో పలానా దేశానికి వెళ్ళాం, ఆ దేశపు దేవతలు మమ్మల్ని అడ్డుకోలేకపోయినాయి. మేము పలానా వారితో యుద్ధం చేసాం, వాళ్ళు ఓడిపోయారు. ఇలాగ ప్రజలను భయభ్రాంతులుగా చేయడానికి ఈ రబ్షాకే అనేవాడు యూదా భాషలో మాట్లాడుతున్నాడు. రబ్షాకే అన్యుడు, అన్య భాష మాట్లాడేవాడు. అలాంటి వాడు యూదా భాషతో వారితో మాట్లాడుతున్నాడు. అంటే అన్య భాషలు మాట్లాడేవాడు యూదా భాషతో మాట్లాడుతున్నాడు అంటే ప్రభువే వాడితో మాట్లాడిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ మార్పు కొరకు, వారు మారతారని, వారు తెలుసుకుంటారని, దేవుని వైపు తిరుగుతారని దేవుడు వారిని శత్రువుల ద్వారా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వీళ్ళేమంటున్నారు? మాకు సిరియా భాష వచ్చు, ఆ భాషతో మాట్లాడు, అప్పుడు ప్రాకారం మీద ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు విన్నా వాళ్ళకి అర్థం కాదు అని వీళ్ళు అంటున్నారు. కాబట్టి ప్రభువు వారికి సూచనగా ఇవన్నీ నియమిస్తూ ఉన్నాడు. మరి వారు చెరకు అప్పగించబడబోతా ఉన్నారు. చెరలోకి వెళ్ళిన తర్వాత ఆ భాష నేర్చుకోవాలి, ఆ భాషే మాట్లాడాలి. వీరి భాష మాట్లాడడానికి అవకాశం లేదు. అందుకే రాజు కుటుంబీకుల్లో సెలెక్ట్ చేసినటువంటి వాళ్ళకి కల్దీయ విద్య నేర్పించారు, కల్దీయ భాష నేర్పించారు. కాబట్టి అన్యజనుల భాషల నెత్తివారి పెదవులతోనూ మాట్లాడుతూ ఉంటాడు. నెత్తివారి పెదవుల చేత అన్య భాషలు మాట్లాడు ఈ జనులతో అన్య భాషలతోనూ నెత్తివారి పెదవుల చేతను మాట్లాడుతున్నాడు. అయినా సరే వాళ్ళు వినలేదు. కనుక వారికి తీర్పు వచ్చింది, వారి మీదకి తీర్పు వచ్చింది. వారు వినలేదు, అందుకే వారికి తీర్పు వచ్చింది.
హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం చదివితే, కాబట్టి నేను చేసిన తీర్పులు వెలుగువలె ప్రకాశించినట్లు ప్రవక్తల చేత నేను వారిని కొట్టి బద్దలు చేసి ఉన్నాను, నా నోటి మాటల చేత వారిని వధించి ఉన్నాను. వాక్యము చేత, గద్దింపు చేత, ప్రవక్తల నోటి మాటల చేత ప్రభు వాళ్ళని బద్దలు చేశాడు, వారిని వధించాడు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదివితే, ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయముతో గ్రహించి, మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండానట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రము తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరెను. వినుట మట్టుకు వింటారు, గ్రహింపనే గ్రహించరు. చూచుట మట్టుకు చూస్తారు, కానీ ఎంత మాత్రము తెలుసుకొనరు. అంటే వారు వినరు, వారి చెవులు మందమైనవి, వారి చెవులు మందమైనవి. వారు చెవులారా విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండానట్లు వారి హృదయం క్రొవ్వినది, వారి హృదయము క్రొవ్వినది. అందుకే ప్రభు ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రం, కొంత ఇచ్చట కొంత అచ్చట అలా ప్రకటిస్తూ వచ్చాడు ప్రవక్త, ప్రకటిస్తూనే వచ్చాడు. కానీ వారు విననల్లకున్నారు. వారు ఒకవేళ ఆయన వాక్యాన్ని అంగీకరించి ఉంటే వారు రక్షణ పొందేవారు. అంగీకరించినందువల్ల వారు శిక్షించబడ్డారు. మార్కు సువార్త 16వ అధ్యాయంలో కూడా అదే చదువుతాం. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మితే రక్షణ, నమ్మకపోతే శిక్ష, నమ్మకపోతే శిక్ష. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైనవాడు.
వాక్యానికి అవిధేయులమైతే మనం తొట్టిల్లిపోతాం. కాబట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచకపోతే, ఆయన వాక్యాన్ని మనం అంగీకరించకపోతే మనము శిక్షించబడతాం. ఇంకా మనం చూస్తే 14వ వచనం నుంచి 22వ వచనం వరకు, 14వ వచనం నుంచి 22వ వచనం, ఈ వచనాల్లో ప్రవక్తను ప్రజలు అపహసించగా ప్రవక్త వారికి దేవుని వాక్యాన్ని అందిస్తున్నాడు. ప్రవక్తను వాళ్ళు అపహసించారు, కానీ ప్రవక్త వాళ్ళకి వాక్యాన్ని అందిస్తూ ఉన్నాడు. 14, 15 వచనాలు మనం చూస్తే, కాబట్టి యెరూషలేములో ఉన్న ఈ జనులను ఏలు అపహాసకులారా, యెహోవా వాక్యము వినుడి, యెహోవా వాక్యము వినుడి. కాబట్టి ప్రవక్తను ప్రజలు అపహసిస్తూ ఉన్న ప్రవక్త మాత్రం దేవుని వాక్యాన్ని అందిస్తూనే ఉన్నాడు. వాళ్ళు ఏమంటున్నారు 15 వచనంలో? మేము మరణముతో నిబంధన చేసుకుంటుమి, పాతాళముతో ఏకమైతిమి, ఉపద్రవము ప్రవాహం వలె వడిగా దాటునప్పుడు అది మా యొద్దకు రాదు. అబద్ధములను మాకు ఆశ్రయముగా చేసుకుంటుమి, మాయ క్రింద దాగి ఉన్నామని మీరు చెప్పుకొనుచున్నారే. వాళ్ళు ఏమంటున్నారు? మేము మరణంతో నిబంధన చేసుకున్నాము అంటున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మరణం మా యొద్దకు రాదు, ఒకవేళ దేవుని తీర్పు వచ్చినా అది మమ్మల్ని ఏమీ చేయలేదు. మేము మరణంతో నిబంధన చేసుకున్నాం, పాతాళంతో ఏకమైపోయాం, ఉపద్రవం అనేది ప్రవాహం వలె వడిగా దాటినప్పుడు అది మా యొద్దకు రాదు, అబద్ధములను మాకు ఆశ్రయంగా చేసుకున్నాము, మాయ క్రింద దాగి ఉన్నాము అని చెప్పుకుంటున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మరణము ఏమీ చేయదు, పాతాళం మమ్మల్ని ఏమీ చేయలేదు, ఒకవేళ దేవుని తీర్పు మమ్మల్ని మా మీదకి ఉపద్రవంలాగా వచ్చినా తీర్పు కూడా మమ్మల్ని ఏమీ చేయలేదు అంటున్నారు. ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనం, గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవరికి అధికారం లేదు, మరణ దినము ఎవరికిని వశము కాదు, ఈ యుద్ధమందు విడుదల దొరకదు, దౌష్ట్యము దాన్ని అనుసరించి వారిని తప్పింపదు.
మరణ దినము ఎవరి వశము కాదు. అంటే మరణం ఎవరు తప్పించుకోలేరు. కీర్తనకారుడు 89వ కీర్తనలో అంటాడు. 89వ కీర్తన 48వ వచనం, మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? మరణం గురించినటువంటి భయం కానీ, మరణాన్ని గురించినటువంటి ఆ విషయం దేవుని బిడ్డలను మాత్రం భయపెట్టలేదు. మరణంతో భక్తులు క్రీస్తును అంగీకరించిన వారు మాత్రమే నిబంధన చేసుకోగలరు. ఎందుకంటే మరణాన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు జయించారు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14-15 వచనాలు. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయెను. మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా శరీరధారిగా వచ్చి మరణించి మరణము యొక్క బలము గలవారిని అనగా అపవాదిని జయించాడు, ఓడించాడు. అలాగే నమ్మినటువంటి మనకు మరణం పైన విజయం ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 51వ వచనం నుంచి, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక్క రెప్పపాటున కడ బోర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరం అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరం అమర్త్యమును ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడినని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ ముల్లెక్కడా? ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? మరణపు ముళ్ళు పాపము, పాపమునుకున్న బలము ధర్మశాస్త్రమైనను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక అంటున్నాడు. కాబట్టి మరణాన్ని జయించగలిగేటువంటి శక్తి క్రీస్తుకుంది.
ఆయన మరణం పైన జయం పొందారు. నమ్మిన మనకు మరణం పైన జయాన్ని ఇచ్చేవాడు ఆయన. ఇంకా మన భాగంలోకి వస్తే 16వ వచనం, ప్రభువుకు యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడును నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయినది. విశ్వసించువాడు కలవరపడడు. విశ్వసించిన వారికి దేవుడు ఒక రాతిని వేశాడు. ఆ రాతి మీద మనం ఆనుకోవాలి. ఎవరు ఈ రాయి? ప్రభు అయిన యేసుక్రీస్తే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయము పానము చేసిరి, ఏలైనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే. కాబట్టి ముఖ్యమైన మూలరాయి ఆయనే. కాబట్టి పాపులు ప్రభుతో నిబంధన చేసుకోవాలి. ఎప్పుడైతే ఆయన మీద ఆనుకుంటామో, ఆయనతో నిబంధన చేసుకుంటామో, ఆయన యందు విశ్వాసం ఉంచుతామో, మనము కలవరపడక్కర్లేదు. కలవరపడం, ఎందుకంటే ఆయన పరిశోధించబడిన రాయి. ఆయన ఎవరు? పరిశోధించబడిన రాయి, అమూల్యమైన రాయి, అమూల్యమైన రాయి, మూలరాయి అంటే తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన రాయి. కాబట్టి విశ్వసించువాడు కలవరపడ్డాడు. మన ప్రభువైన యేసుక్రీస్తే ఆ బండ, ఆ రాయి. ఆయన శోధించబడిన, పరిశోధించబడిన రాయి అంటున్నాడు. అపవాది ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశోధించబడ్డారు. లూకా సువార్త 4వ అధ్యాయం మొదటి నుంచి మనం చదివితే, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై 40 దినములు ఆత్మచేత అరణ్యమునకు నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను. ఆ దినముల్లో ఆయన ఏమీ తినలే 40 రోజులు. ఆయనకు బాగా ఆకలిగా ఉంది. వాడు వచ్చేమన్నాడు అపవాది, ఈ రాళ్ళు ఇదిగో తీసుకో, ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకో, రొట్టెలుగా చేసుకుని తిని నీ ఆకలి తీర్చుకో అంటున్నాడు. అయితే మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు అని వాడిని జయించాడు. భూలోక రాజ్యాలన్నింటినీ కూడా అపవాది ఒక నిమిషంలో ఆయనకు చూపి, ఈ అధికారం అంతా, ఈ రాజ్యం అంతా, ఈ ప్రభావం అంతా నీకు ఇస్తాను, అది నాకు అప్పగించబడి ఉంది, నేను ఎవరికి ఇవ్వాలనుకుంటానో వాళ్ళకి ఇస్తాను, కాబట్టి నువ్వు నాకు మ్రొక్కు, నీవు నాకు మ్రొక్కితివా ఇదంతా నీదైపోద్దంట. అప్పుడు నీ దేవుడిని యెహోవాకు మ్రొక్కి ఆయన్ని మాత్రమే సేవించాలి అని చెప్పి ప్రభువు వాడిని జయించాడు. దేవాలయ శిఖరం మీదకి తీసుకెళ్ళి నిలబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుంచి క్రిందకు దూకే, నిన్ను కాపాడుతాకి దేవుడు తన దూతలకు ఆజ్ఞ ఇస్తాడు, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు అని నీకోసం రాయబడి ఉందని చెప్తాడు సాతాను కూడా. అయితే నీ దేవుడైన ప్రభువును శోధించవద్దు అని కూడా వాక్యంలో చెప్పబడింది. నేను పైనుంచి క్రిందకు దూకక్కర్లేదు, మెట్ల మీద నడిచొస్తానని ప్రభు చెప్పారు. కాబట్టి ఆ రీతిగా ఆ రీతిగా శత్రువును ఆయన జయించాడు. శత్రువు ద్వారా పరిశోధించబడ్డాడు. అలాగే దేవుని ద్వారా కూడా మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం, 46 ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి. ప్రభు చెయ్యిని తండ్రి అయిన దేవుడు విడిచిపెట్టాడు. అది ఎడబాటు అన్నమాట. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వారు సమాజమై ఉన్నారు. వారు ఎప్పుడు ఒకరిని విడిచి ఒకరు ఉన్నవారు కాదు. వారి మాట ఒకటే, వాళ్ళ భాష ఒకటే, వాళ్ళ చిత్తం ఒకటే, వాళ్ళ మనసు ఒకటే, వాళ్ళ ఉద్రేకాలు ఒకటే, వాళ్ళ ఆలోచనలు ఒకటే, వాళ్ళ తలంపులు ఒకటే. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనటువంటి ఏకత్వాన్ని, గుణకారం లాంటి ఏకత్వాన్ని కలిగి ఉన్నవారు వాళ్ళు. అలాంటి వాళ్ళు మానవుల యొక్క పాప పరిహారం కొరకు వేరు చేయబడాల్సి వచ్చింది. కాబట్టి దేవుని ద్వారా ఆయన కూడా పరిశోధించబడ్డారు.
పరీక్షల గుండా, అగ్ని వంటి పరీక్షల గుండా ఆయన వెళ్ళి నిలిచి ఉన్నవాడు. ఇంకా ఆయన అమూల్యమైన రాయి. మన భాగంలో చెప్పబడినట్టు 16వ వచనంలో మొదటిది పరిశోధించబడిన రాయి, అమూల్యమైన రాయి, అమూల్యమైన రాయి. సొలొమోను నిర్మించిన ఆలయంలో అనేకమైనటువంటి ప్రశస్తమైన రాళ్ళు ఉన్నాయి. అలాగే దేవుని బహుమానాలు ఎన్నో ఉన్నాయి. ఆ బహుమానాలలో క్రీస్తే అమూల్యమైనవాడు, క్రీస్తే అమూల్యమైనవాడు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 7-8 వచనాలు చదివితే, విశ్వసించుతున్న మీకు ఆయన అమూల్యమైన వాడు, విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించుదురు అదే మూలకు తలరాయి ఆయన, మరియు అది అడ్డురాయు అడ్డు బండయు ఆయను. కట్టువారు వాక్యమునకు అవిధేయులై తొట్రిల్లుచున్నారు, దానికే వారు నియమింపబడిరి. విశ్వసించుచున్న మనకు ఆయన అమూల్యమైన వాడు. ఇంకా ఆయన మూలరాయి. మన భాగంలోకి వస్తే 16వ వచనం, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నాడు. మూలరాయి. ఒక కట్టడం కట్టాలి అంటే ముందు దానికి మూలరాయి అవసరం. మరి నిషేధించబడిన రాయి తుదకు మూలరాయి అని వాక్యంలో రాయబడి ఉంది. కీర్తన 118లో, మత్తయి 21లో, అపొస్తలుల కార్యములు 4లో. నిరాకరించబడినటువంటి క్రీస్తు, ఆ క్రీస్తుకు దేవుడు గొప్ప ఘనతనిచ్చాడు. అందరి చేత నిరాకరించబడ్డాడు, తన స్వజనుల చేత, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యుల చేత, ఆనాడు యూదా రోమా సామ్రాజ్యపు సైనికుల చేత, అనేక మంది చేత ఆయన నిరాకరించబడ్డాడు. నిరాకరించబడినటువంటి ఆయనే మూలకు తుదకు మూలరాయి, తలరాయి అన్నమాట. ఆయనే కావాలి, ఆయన లేకపోతే మన జీవితం లేదు. నాలుగోది బహు స్థిరమైన పునాది అయిన రాయి, బహుస్థిరమైన పునాది రాయి. సంఘానికి క్రీస్తే పునాది. దేవుని స్థిరమైన పునాది నిలకడగా ఉంది అంటాడు, అది కదిలించబడదు అంటారు. ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళు కలవరపడరు.
ఈ రాయి అయినటువంటి మూలరాయి, తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన రాయి, అమూల్యమైన రాయి ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు కలవరపడరు. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి కృప దొరుకుద్ది, విశ్వసింపని వారికి తీర్పు జరుగుద్ది. ఎందుకంటే దేవుడు నీతి న్యాయములు గలవాడు. కాబట్టి విశ్వసించువాడు కలవరపడడు. మనం విశ్వసిస్తే కలవరపడక్కర్లా, ఎందుకంటే మనం క్షేమంగా ఉన్నాం. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు రక్షించబడతారు, నిత్య శిక్షను తప్పించుకుంటారు, నిత్య జీవాన్ని పొందుకుంటారు. విశ్వసించని వారికి శిక్ష, తరతరాలు యుగయుగాలు అగ్ని గంధకాలతో మండు గుండంలో పాలు పొందుతారు. అపవాదికి వాడి అనుచరులకు నియమించబడినటువంటి పాతాళానికి, నరకానికి వాళ్ళు పోతారు. అక్కడ నెమ్మది ఉండదు. కానీ విశ్వసించిన వారికి నెమ్మది, కలవరం ఉండదు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.